హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మాబుజ్జి గార్డెన్ లో పచ్చగడ్డి తీసేద్దాము. చూడండి పచ్చగడ్డి ఎంత ఉందో. ఇప్పుడు ఇదంతా తీసేయాలి. 4-5 రోజుల నుంచి వర్షం పడుతుందండి. ఈరోజే కొంచెం వర్షం పడటం లేదు, కొంచెం ఎండ వచ్చింది. అందుకని ఈ పచ్చగడ్డి తీసేద్దామని తీస్తున్నాము. చూడండి ఎంత గడ్డి ఉందో పచ్చగడ్డి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి తీసేద్దాము. చాలా ఉందండి పచ్చగడ్డి. చాలా టైం పడుతుంది ఇదంతా తీసేసరికి, కానీ ఈజీగా వస్తుందండి. 5-6 రోజుల నుంచి వర్షం కదా, బాగా నానుంది. చూడండి, ఇది వైట్ వింక. పూల మొక్క అసలు కనపడటం లేదండి ఈ గడ్డిలో. ఈ గడ్డి అంతా తీసేద్దాము. పూల మొక్కలు కూడా కనపడటం లేదండి ఈ గడ్డిలో. మొత్తం గడ్డే నిండిపోయింది.
చూడండి ఎంతెంత ఉన్నాయో, పెద్ద పెద్ద కొమ్మలు. ఎంత గడ్డేనండి. చూడండి గడ్డి ఎంత ఉందో. మొత్తం తీసాక చూపిస్తానండి గడ్డి అంతా ఎంత గడ్డి ఉందో. ఎంత గడ్డి ఉందో చూడండి, పచ్చగడ్డి. గార్డెన్ అంతా గడ్డేనండి. పూల మొక్కల కన్నా గడ్డి ఎక్కువ ఉంది. వర్షం పడితేనేనండి వచ్చేది. వర్షం పడకపోతే రాదండి ఈ గడ్డి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా. ఈ గడ్డి అంతా తీసేసి పూల మొక్కలు నాటుతున్నాము. ఇప్పుడు ఇంత గడ్డి ఉండదండి. ఇప్పుడు పూల మొక్కలు లేకపోవడాన మొత్తం గడ్డి మొలుస్తుంది. పూల మొక్కలు వేస్తే బ్యూటిఫుల్గా ఉంటుందండి గార్డెన్, చాలా బాగుంటుంది. పూల మొక్కల దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు కనపడతాయి మీకు పూల మొక్కలు. ఈ గడ్డి అంతా తీసేస్తే కనపడతాయండి పూల మొక్కలు మీకు. ఈ గడ్డి అంతా తీసేస్తే బాగా కనిపిస్తాయండి మొక్కలన్నీ.
చూడండి ఎంత గడ్డి ఉందో, మొక్కల్ని కమ్మేసిందండి గడ్డి అంతా. చూసారా పూల మొక్కలు ఎలా బయటకు వచ్చాయో. మొక్కలన్నీ బయటకు వచ్చేసాయండి, బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు. సగం గడ్డి కూడా పూర్తి కాలేదండి, ఇంకా చాలా ఉంది, తీయాలి. మీకు ఒక అందమైన మొక్క చూపిస్తానండి. పెన్సిల్ క్యాక్టస్ మొక్క చూడండి ఎంత బాగుందో, ఎంత బుషీగా పెరిగిందో. ఈ గడ్డిలో కలిసిపోయిందండి. ఈ గడ్డంతా తీసేసి ఈ మొక్కను చూపిస్తానండి మీకు. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ప్లాంట్ అండి ఇది. గడ్డిలో ఇరుక్కుపోయింది. గడ్డంతా కమ్మేసిందండి ప్లాంట్ని కనపడకుండా. ఇదంతా తీసేయాలండి, తీసేస్తేనే ప్లాంట్ కనపడుతుంది. చూడండి, మొక్కని కనపడనీయకుండా కమ్మేసింది గడ్డి అంతా. వర్షాలకి ఎక్కువ పెరిగిందండి గడ్డి. చూడండి ఎంత బాగుందో. ఈ గడ్డి పీసులు చూడండి దీనిలో ఎలా ఉన్నాయో. ఇవి కూడా తీసేద్దాము, అప్పుడే ప్లాంట్ అందంగా కనిపిస్తుంది. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో, పెన్సిల్ క్యాక్టస్ మొక్క బుషీగా పెరిగిందండి. చూడండి ఎంత గుబురుగా ఉందో.
ఇప్పటి వరకు గడ్డి కమ్మేసిందండి. గడ్డి మొత్తం తీసేసేటప్పటికి మొక్క బయటపడింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ ప్లాంట్. ఈ మొక్క డిసెంబరాలండి, పింక్ కలరు డిసెంబరాలు. ఈ మొక్కను కూడా కమ్మేసిందండి గడ్డి. చూడండి, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి. ఇవి మొగ్గలు, రేపు ఉదయాన్నే పూస్తాయి పూలు. చాలా బాగుంటాయండి ఈ పూలు. ఇక్కడ రణపాలు కూడా ఉందండి. ఈ రణపాలను కూడా కమ్మేసింది గడ్డి. అన్ని మొక్కలు బయటపడ్డాయండి గడ్డి నుంచి. చూడండి స్పైడర్ లిల్లీ, ఎంత పెద్ద మొక్క చూడండి స్పైడర్ లిల్లీ. ఇక్కడ కూడా వచ్చేయండి పూలు, అక్కడ కూడా వచ్చేయండి పూలు. ఎన్ని పోస్తుందో చూడండి స్పైడర్ లిల్లీ. ఈ మొక్కలన్నీ బయటకు వచ్చేసాయండి గడ్డి నుంచి. చాలా బ్యూటిఫుల్గా కనపడుతున్నాయి మొక్కలు. గడ్డి చూడండి ఎంత వచ్చిందో. ఈ గడ్డి అంతా తీసేసాము. చాలా ఉందండి గడ్డి. ఈ గడ్డి మొత్తం పూల మొక్కల్ని కమ్మేసిందండి. ఈ గడ్డి తీసేసాక పూల మొక్కలు బాగా కనపడుతున్నాయి. ఈ గడ్డిని తీసేసి నేలంతా చదును చేసి పూల మొక్కలు వేసుకుందాము.